November 4, 2025 అంటే నిన్న మధ్యాహ్నంగా 4 గంటలకి ఛత్తీస్గఢ్ లో ఉన్న బిలాస్పూర్ అనే జిల్లాలో ట్రైన్ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఈ యాక్సిడెంట్ లో దాదాపుగా 11 మంది చనిపోయారు, 20 మందికి పైగా గాయాలై ఉన్నాయి. యాక్సిడెంట్ అయిన ట్రైన్ కూడా ఏమైనా ఎక్స్ప్రెస్ అనుకుంటే కాదు, అది ప్యాసింజర్ ట్రైన్. ప్యాసింజర్ ట్రైన్ ఒక గూడ్స్ బండి, ఆగున్న గూడ్స్ బండిని వెళ్లి గుద్దేసింది. అసలు ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనికి గల కారణాలు ఏంటి, ఏమైనా హ్యూమన్ ఎర్రర్స్ ఉన్నాయా అనేది మనం ఫుల్ గా డీటెయిల్డ్ గా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అసలు ఏం జరిగిందంటే నిన్న మధ్యాహ్నం 4 గంటలకి ఒక ప్యాసింజర్ ట్రైన్ అనేది ఒక ట్రాక్ మీద వెళ్తూ ఉంది. అదే ట్రాక్ లో ఒక గూడ్స్ ట్రైన్ అనేది ఆగింది. అసలు గూడ్స్ ట్రైన్ అనేది ఆ ట్రాక్ మీద ఎందుకు ఆగి ఉంది? అక్కడ ఏమైనా క్రాసింగ్ వేసినందువల్ల అది ఆగుందా, లేక ఏదైనా టెక్నికల్ ఫాల్ట్ వల్ల ఆగుందా అనేది క్లారిటీగా తెలియదు. అయితే అదే ట్రాక్ మీద ఈ ప్యాసింజర్ ట్రైన్ అనేది మూవ్ ఆన్ అవుతూ ఉంది. ఈ ప్యాసింజర్ ట్రైన్ అనేది గోవారా నుండి బిలాస్పూర్ కి వెళ్తూ ఉంది. ఇక్కడ ఏదైతే గూడ్స్ ట్రైన్ ఆగి ఉందో సేమ్ అదే ట్రాక్ పైన ఈ ప్యాసింజర్ ట్రైన్ రావడంతో అప్పటికే గూడ్స్ ట్రైన్ ఆగినందువల్ల రెడ్ సిగ్నల్ అనేది వేశారు ప్యాసింజర్ ట్రైన్ కి. బట్ ఆ సిగ్నల్ ని ఇగ్నోర్ చేసుకుని ఆ ట్రైన్ అనేది ముందుకు వెళ్ళిపోయింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్కడ రెడ్ సిగ్నల్ వేసినా సరే ఆ ప్యాసింజర్ ట్రైన్ అనేది ఎందుకు ఆగకుండా వెళ్ళిపోయింది? ఆ టైంలో ఏమైనా బ్రేక్ ఫెయిల్యూర్స్ అయ్యాయా, లేకంటే లోకో పైలట్ కి ఏమైనా అయిందా అనేది కూడా ఇంతవరకు స్పష్టంగా తెలియదు. అసలు ఆగకుండా వేగంగా వెళ్తున్న ఆ ట్రైన్ డైరెక్ట్ గా వెళ్లి గూడ్స్ ట్రైన్ ని గుద్దేసింది. ఆ గుద్దడంతో దాని యొక్క ఫస్ట్ ఇంజిన్ ఏదైతే ఉంటుందో ఆ ఇంజిన్ కూడా ఆ ట్రైన్ యొక్క పై భాగానికి వెక్కేసింది. అంటే అర్థం చేసుకుంటే అది ఎంత స్పీడ్ వెళ్ళి ఉంటుంది అని. ఈ ప్రమాదంలో దాదాపుగా 11 మంది చనిపోయారు, 20 మందికి పైగా గాయాలయ్యాయి. అండ్ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఈ ప్యాసింజర్ యొక్క డ్రైవర్ కూడా స్పాట్ లోనే చనిపోయాడు. ఈ ట్రైన్ యాక్సిడెంట్ వల్ల చాలా ఎక్స్ప్రెసెస్ అక్కడ డిలే అయిపోయింది అండ్ కొన్ని అయితే ఆగిపోయినాయి. అండ్ ప్రభుత్వం కూడా దీనికి స్పందించి కంపెన్సేషన్ ఇస్తారనేసి ప్రకటించారు. సో దాని గురించి ఇట్లాంటివి ఏ జరిగినా సరే వాళ్ళు ఇదే ప్రకటిస్తారు కాబట్టి దాని గురించి మాట్లాడుకున్నా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన ఇండియాలో మాత్రమే ఇలాంటి యాక్సిడెంట్స్ అన్ని కూడా, రోడ్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు, ట్రైన్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు, లైక్ ఫ్లైట్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు, మన ఇండియాలోనే చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అండ్ వరల్డ్ వైడ్ గా ఇట్లాంటి యాక్సిడెంట్స్ లో మన ఇండియా మాత్రమే ఫస్ట్ ప్లేస్ లో ఉంది గ్లోబల్ గా. మనం రీసెంట్ గా ఎత్తుకుంటే కర్నూలు బస్ యాక్సిడెంట్ ఒకటి అయింది, అండ్ చావాల బస్ యాక్సిడెంట్ అయింది, అదైతే చాలా మంది చనిపోయారు దాంట్లో. అండ్ ఈవెన్ ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు సిస్టర్స్ వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అండ్ రీసెంట్ గానే ఇంకో బస్ యాక్సిడెంట్ లింగాపురం దగ్గర, ఏలూరు దగ్గర ఉన్న లింగాపురం దగ్గర బస్ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అందుకే యాక్సిడెంట్ కోటాలో మన ఇండియా టాప్ 1 లో ఉంది. అయితే ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఎట్లాంటివి పాటించాలి, ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు పాటించాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చి Kavach సిస్టమ్. ఈ Kavach సిస్టమ్ ఏంటి అంటే ఇది ఒక ఆటోమేటిక్ సేఫ్టీ సిస్టమ్. ఇది ఏం చేస్తుందంటే ట్రైన్ యొక్క డ్రైవర్ ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఏమైనా చేయకపోతే, లైక్ అన్కాన్షియస్ అయినా వెంటనే ఇది ఆటోమేటిక్ గా ట్రైన్ యొక్క బ్రేక్స్ ని అప్లై చేస్తుంది. అండ్ GPRS ని అలాగే RFID ని కంటిన్యూస్ గా మానిటర్ చేస్తుంది. ఇది ఒక సిస్టమ్. అండ్ సెకండ్ పాయింట్ వచ్చి ఎలక్ట్రానికల్ ఇంటర్లాకింగ్ సిస్టమ్. ఇది ఏంటంటే ట్రైన్ సిగ్నల్స్ ఏవైతే ఉంటాయో అవి మాన్యువల్ గా హ్యూమన్స్ కంట్రోల్ చేయకుండా కంప్యూటర్ సిస్టమ్ కంట్రోల్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చేయటం వల్ల హ్యూమన్ ఎర్రర్స్ అనేవి చాలా డిక్రీజ్ అవుతుంది అండ్ యాక్సిడెంట్స్ ని కూడా తగ్గించవచ్చు.
అండ్ థర్డ్ పాయింట్ గా వచ్చి లోకో పైలట్ మానిటరింగ్ సిస్టమ్. కొన్ని సందర్భాల్లో లోకో పైలట్స్ అనే వాళ్ళు కంటిన్యూస్ గా డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళు టైర్డ్ గా ఉండటం లాంటివి జరుగుతుంది. సో ఆ టైంలో ఇట్లాంటి డ్రైవింగ్ చేయడం అనేది చాలా చాలా డేంజర్. అందుకే డ్రైవర్ అనే వాళ్ళకి vigilance control device and AI camera అనేది ఒకటి ఇన్స్టాల్ చేయాలి. సో that తను ఏమైనా అబ్నార్మల్ గా బిహేవ్ చేసినా సరే, లైక్ ఆ టైంలో స్లీపింగ్ చేయడం లాంటివి, తూగు రావడం వంటివి ఇట్లాంటివి చేసినప్పుడు ఆ vigilance control device and AI camera రెండు స్పందించి దగ్గరలో ఉన్న ఏదైతే స్టేషన్ ఉంటుందో ఆ స్టేషన్ కి అలర్ట్ సిగ్నల్స్ అనేటివి పంపిస్తుంది. దీనివల్ల సివియర్ యాక్షన్స్ వెంట వెంటనే తీసుకునే ఛాన్సెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి అండ్ మనం రెడ్యూస్ చేసుకోవచ్చు యాక్సిడెంట్స్ జరగకుండా. అండ్ ఫోర్త్ పాయింట్ గా వచ్చి ఆటోమేటిక్ సిగ్నల్ ఎన్ఫోర్స్మెంట్. ఇది ఏంటంటే ఇప్పుడు ఒక ట్రైన్ మధ్య ఇంకో ట్రైన్ ఎక్కడ ఉంది, వీటి రెండింటికి స్పేసెస్ ఎంత ఉంది, ఎప్పుడు మనం కరెక్ట్ సిగ్నల్స్ వేయొచ్చు అనే సిస్టమ్ అనమాట ఇది. ఈ ట్రైన్ కి ట్రైన్ కి మధ్య ఉన్న స్పేస్ ని ఇది కరెక్ట్ గా కంటిన్యూస్ గా మానిటర్ చేస్తుంది. అంటే ఇప్పుడు సేమ్ ట్రాక్ లో రెండు ట్రైన్స్ వెళ్తున్నాయి, గ్యాప్ ఎంత ఉంది అనుకోండి, కరెక్ట్ టయానికి మనం ఎప్పుడు సిగ్నల్ వేయాలనేది ఇదే ట్రాక్ చేసి వేస్తుంది. దీని వల్ల కూడా ఇది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు కూడా ఈ సిగ్నల్స్ వల్ల యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఈ సిస్టమ్ అనేది వస్తే చాలా వరకు కూడా యాక్సిడెంట్స్ ని ఆపచ్చు. అండ్ ఫిఫ్త్ పాయింట్ గా వచ్చి ట్రాక్ కండిషన్ మానిటరింగ్. దీన్ని డైలీ చేయాలి. ఈ ట్రాక్స్ ని మానిటర్ చేయడానికి లైక్ ఏమైనా మిస్లీడింగ్ అయి ఉన్నాయా లేదంటే క్రాక్స్ వచ్చినాయా, వీటన్నిటిని చెక్ చేయడానికి టీఆర్ఎం అయినా ఓఆర్ఎం అయినా ట్రైన్స్ ని సపరేట్ గా వీటి కోసమే బిల్డ్ చేసిన ట్రైన్స్ ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉండాలి. ట్రాక్స్ ని రెగ్యులర్ గా పెట్రోలింగ్ చేస్తే అక్కడ ఏమైనా రిస్కీగా ఉన్నాయా అనేసి ఐడెంటిఫై చేసుకొని దాన్ని వెంటనే క్లియర్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇలా చేసినందువల్ల యాక్సిడెంట్స్ ని ఆపచ్చు. సో గైస్, ఈ 5 పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అని నేను ఫీల్ అయ్యి ఇవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశాను. మీకు ఎలా అనిపించింది, ఈ 5 పాయింట్స్ యూస్ఫుల్ కాదా అనేది కింద కామెంట్ లో కామెంట్ చేయండి. అండ్ చాలా మంది మనం కూడా రోడ్ ట్రాన్స్పోర్ట్ కన్నా లేదంటే రోడ్ ట్రావెలింగ్ కన్నా ఈ ట్రైన్ జర్నీస్ చాలా సేఫ్ అనుకుంటాం. బట్ ఈ ట్రైన్స్ కూడా యాక్సిడెంట్స్ గురవుతున్నాయంటే ఆలోచించాల్సిన విషయమే. ఏదేమైనా సరే ఇవి రిపీట్ కాకుండా ఉండాలి అంటే సిస్టమ్ లో చేంజ్ రావాలి అండ్ రెస్పాన్సిబిలిటీ ఆటోమేటిక్ గా రావాలి వాళ్ళ దగ్గరే, అండ్ అవేర్నెస్ కూడా రావాలి. ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా తగ్గుతాయని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారని కింద కామెంట్ లో కామెంట్ చేసి తప్పకుండా తెలపండి. Thanks for watching.